కూడు, గూడు, గుడ్డ ఈ మూడు శరీరానికి ఎంత అవసరమో సాహిత్యం అనేది మానసిక వికాసానికి, శారీరక సామాజిక వికాసానికి కూడా అంతే అవసరం. సో ఇలాంటి ఒక వికాసాన్ని కలిగించే మంచి ప్రక్రియను అందించాలి అంటే ఆ అందించే వాళ్ళకి ఒక ప్రోత్సాహం అనేది తప్పనిసరిగా అవసరం. అలాంటి ప్రోత్సాహం ఇంతకుముందు మన వక్తలు చెప్పినట్టుగా కారణాలు ఏవైనప్పటికీ ఆ అవకాశాలన్నీ మృగ్యం అయిపోతున్నాయి. అలాంటి సందర్భంలో కూడా ఇంకా ఆ రోజు ఎలాగైతే శ్రీకృష్ణదేవరాయలు కానీ వేరే వాళ్ళు కానీ రచయితలకి కవులకి అండగా ఉండి ఆ కవులకి ప్రజలకి మధ్య వారధిని కల్పింపజేసి వీరి యొక్క మధ్య ఆలోచనల్ని ఎలా అయితే తర్జుమా, సరఫరా, ట్రాన్స్ఫర్ చేయగలిగారో అలాంటి పరిస్థితిని ఈరోజు కూడా కలగజేస్తూ ప్రజలకి రచయితలకి మధ్య ఉన్న సంబంధాన్ని మెరుగుపరిచి తద్వారా ఆరోగ్యకరమైన సమాజానికి పునాదులు వేస్తున్న వారి ప్రయత్నాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇలాంటి ఉత్సాహం, ప్రోత్సాహం మరిన్ని మంచి కథలు రాయడానికి, తద్వారా మరింత సమాజ నిర్మాణానికి సహకరించే పరిస్థితులు కల్పిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.